హలో అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా ఫ్రెండ్స్? ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తామా? అరటిపండు అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడు అరటిపండు కాడకైతే ఒక పేపర్ తీసుకొని, ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని అయితే ఇలా చుట్టుకోండి. చుట్టుకున్న తర్వాత ఒక రిబ్బన్ వేసుకోండి, లేకపోతే దారమన టైట్గా అయితే కట్టుకోండి. ఇలా కట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది, నల్లగా కాకుండా ఫ్రెష్గా అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, అరటిపండు మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే టైట్గా అయితే వేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ అయితే చూస్తాం రండి. ఎంత జిడ్డు పట్టినా, పాలు పొంగిపోయినా, సాంబార్ పొంగిపోయినా ఒక్క నిమిషంలో క్లీన్ అయిపోతుంది గ్యాస్ స్టవ్ అయితే. చూడండి, సాంబార్ అయితే పొంగిపోయింది, పాలు అయితే పొంగిపోయింది, ఎలా ఉందో. ఇలాంటి గ్యాస్ అయితే ఒక సెకండ్లో క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక షాంపూ అయితే తీసుకోండి. షాంపూ తీసుకున్న తర్వాత అయితే గ్యాస్ స్టవ్ పైన అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత చేతిలో ఇలా అప్లై చేసుకున్న తర్వాత అయితే వాటర్ అయితే కొంచెంగా చల్లుకోండి. చల్లుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొని రుద్దుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ ఉంటుందని ఒక తడి క్లాత్ తీసుకొని అయితే నీట్గా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత మీరే నమ్మరు, అంత బాగా అయితే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను, కొత్త గ్యాస్ స్టవ్ లాగా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? మగ్ క్లీనింగ్. ఉప్పు నీటి కర్ర చూడండి ఎలా ఉందో, మగ్గు నల్లగా అయిపోయింది, మురికి ఎక్కువగా ఉందని ఈ మగ్గు క్లీనింగ్ అయితే చూస్తామా. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. వంట సోడా, సాల్ట్ తీసుకోండి. తర్వాత అయితే లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ అయితే ఉంటే చాలు. చూడండి, ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకుని లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత షాంపూ ఉంటే తీసుకోండి, షాంపూ అయినా వేసుకోవచ్చు, లేకపోతే సర్ఫ్ ఉంటుందని సర్ఫ్ అయినా తీసుకోండి. ఇప్పుడైతే షాంపూ అయితే తీసుకున్నాను. షాంపూ అయితే కొంచెంగా వేసుకోండి. షాంపూ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే కలిపిన తర్వాత మగ్గుకు అయితే అప్లై చేసుకోండి. లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కుతో ఇలా అయితే అప్లై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే లెమన్ తొక్కుతో అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇలా అయితే అప్లై చేసుకొని లెమన్ తొక్కుతో ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ అయితే తీసుకొని రుద్దుకోండి. ఈ ప్లేస్లో బకెట్, మగ్గు, ఒక బకెట్ ఉంటే మగ్గు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి.
చూడండి, ఇప్పుడైతే లెమన్ తొక్కలు అయితే ఇలా అయితే అప్లై చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్లో అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. బకెట్ ఉంటే కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. నా చేతిలో మురికి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, కొత్త మగ్గలాగా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బకెట్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు ఉప్పు నీటి కర్ర ఉంటే. ఈ మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదా, ఇలా ఒకసారి అయితే రిపేర్ చేసుకోండి. గ్యాస్ స్టవ్ పైన పౌడర్ను అప్లై చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. చూడండి, పేస్ట్ వేసుకుంటాం దాన్ని, ఆ పౌడర్ అయితే గ్యాస్ స్టవ్ పైన అప్లై చేసి చూడండి. ఇప్పుడు గ్యాస్ బర్నర్ ఉంటుందని గ్యాస్ బర్నర్ పైన పౌడర్ను అప్లై చేసి చూడండి. ఇప్పుడు గ్యాస్ బర్నర్ అయితే తీసుకోండి ఒక ప్లేట్లో. మనము ఇప్పుడు పేస్ట్కి అయితే అప్లై చేసుకుంటాం దాన్ని, ఆ పౌడర్ మీ దగ్గర ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ అయితే తీసుకోండి. బర్నర్ పైన అయితే ఇలా అప్లై అయితే చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత అయితే ఏదైనా పాత బ్రష్ ఉంటుందా అని ఆ పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకొని చూడండి, ఎంత నల్లగా మసి ఉందో చూడండి. మీ గ్యాస్ అయితే సరిగ్గా మంట రావటం లేదా, గ్యాస్ బర్నర్ ఇలా అయితే క్లీన్ చేసుకోండి, మనీ సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. చూడండి, ఇలా అయితే రుద్దుకున్న తర్వాత నా చేతిలో ఎంత నల్లగా ఉందో చూడండి. ఈ బ్రష్లో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు రెండు అయితే ఇలా రుద్దుకున్నాను. ఇది ప్రతి స్త్రీకి కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా రుద్దుకుంటే బర్నర్ చూడండి ఒకే నిమిషంలో ఎంత బాగా అయితే మెరుస్తుందో. నా చేతిలో చూడండి నల్లగా ఉందో. ఇలా అయితే రుద్దుకున్న తర్వాత ఆ ప్లేట్లో చూడండి ఎంత నల్లగా ఉందో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ గ్యాస్ అయితే సరిగ్గా మంట రావటం లేదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా అయితే అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఈ ప్లేట్లో చూడండి ఎంత మసి ఉందో. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. పొడి క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. చూడండి, గ్యాస్ బర్నర్ అయితే ఇలా అయితే క్లీన్గా తుడుచుకున్న తర్వాత గ్యాస్ బర్నర్ చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది. చూడండి, ఇప్పుడైతే గ్యాస్ స్టవ్కి అయితే వేసి చూపిస్తున్నాను. మా గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదు. చూడండి, ఇప్పుడైతే వేసి అయితే మీకు చూపిస్తున్నాను ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో బర్నర్. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్కి అయితే వేసుకోండి. గ్యాస్ స్టవ్కి వేసుకున్న తర్వాత అయితే చూడండి, ఇప్పుడు అంటి చూపిస్తున్నాను ఎంత బాగా అయితే మండుతుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. అయితే దానిమ్మ పండు ఉంటే తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. దానిమ్మ పండు విత్తనాలు అయితే సపరేట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే దానిమ్మ పండు అయితే సపరేట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఇప్పుడు దానిమ్మ పండు అయితే మిక్సీ జార్లో అయితే వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు పాలు అయితే తీసుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ అయితే పాలు తీసుకోండి. పాలు తీసుకున్న తర్వాత అయితే చక్కెర అయితే ఒక 3 స్పూన్ అయితే తీసుకోండి. చక్కెర తీసుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుందని ఐస్ క్యూబ్ అయితే వేసుకొని అయితే మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకున్నాను. మిక్సీకి పెట్టుకున్న తర్వాత అయితే జ్యూస్ అయితే తయారైపోయింది. పిల్లలకి ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ప్రొమోగ్రేట్ మిల్క్ షేక్ అయితే తయారైపోయింది చూడండి. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు దాన్ని వాళ్ళకైతే ఇలా తయారు చేసి ఇవ్వండి, చాలా బాగా అయితే తాక్కుంటారు. మీకైతే ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and friends, subscribe friends. Bye friends, మరో కలుస్తామా. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్, చిన్న లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కలుస్తామా. Thank you for watching.